హాయ్ అండి. బయట చూస్తే వర్షం అండి, అసలు మామూలుగా లేదు. ఈ వర్షానికి దోమలు ఈగలు ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. అవి పోయి మనం యూస్ చేసే బ్రష్ల పైన ఇట్లా వాలుతూ ఉంటాయి కదండి. ఇంకా అలా కాకుండా అన్ని బ్రష్లు ఒకే దగ్గర పెట్టేయటం, మనం వాటిని గుర్తుపట్టలేకపోవటం, ఎవరి బ్రష్ ఏంటి అనేది సేమ్ కలర్ ఉన్నా సరే ఇబ్బంది అవుతుందండి. అండ్ ఒకే బాక్స్లో పెడితే చూడ్డానికి కూడా గలీజ్గా ఉంటుంది కదండి. సో అలా కాకుండా ఇలా చిన్నపిల్లలు పెయింట్ బాక్స్ ఉంటుంది కదండి, పెయింట్ అంతా అయిపోయిన తర్వాత దాన్ని పడేయకుండా ఇలా డబల్ టేప్ని స్టిక్ చేసుకోండి. ఇలా డబుల్ టేప్ని స్టిక్ చేసేసి దీన్ని తీసుకెళ్ళి మనం బాత్రూమ్ వాల్స్కి ఫిట్ చేయండి, నేను చూపిస్తున్న విధంగా. మీరైతే ఇలా పెయింట్ డబ్బాలతో ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇగోండి ఇలా స్టిక్ చేసేసి ఇంకా బ్రష్లన్నీ ఇలా హోల్డర్లా పెట్టుకుంటే చూడ్డానికి అందంగా ఉంటుంది. అండ్ ఎవరి బ్రష్ ఏంటని కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. వీడియో నచ్చితే లైక్, మరెన్నో ఇలాంటి టిప్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Thank you. Bye bye.